Pop it. <laughs> ले ले पीस करता है लावला ले पीस करता है अभी बटेड में जैनो जय जवान जय जवान सब जय ఇక్కడనే అది రాని ఇట ఉంటాయి జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఈరోజు పొద్దుటూరులో మన యొక్క సోదరులు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు మరియు బసుమురళన్న గారు వాసు గారు అంటే పొట్టు వెచ్చి పేట గారు కృష్ణాటన్న మరి ప్రసాద్ అన్న అందరూ కలిసి టంగుటూరు అన్న మండలాల నుంచి అంటే రాజుపాలెం మండలం నుంచి కానీ పొద్దుటూరు నుంచి అందరూ జగన్మోహన్ రెడ్డి జన్మదిన శుభ సందర్భంగా ఏదో ఒక కార్యక్రమం చేయాలా పేదలకు అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుపుతా ఉన్నారు ఇలాంటి పుట్టినరోజులు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో జరుపుకోవాలని వారే ముఖ్యమంత్రిగా ఇంకొక ఇరవై సంవత్సరాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి కౌన్సిలర్లుగా పొద్దుటూరులో మరి మురళీ మురళీధర మునీర్ గారు ఈ వార్డుకు సంబంధించి అంశీలు గాని ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరు కూడా ఈ జన్మదిన శుభాకాంక్షలు బలంగా తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రీతమ నాయకులు నాయకుడు పుట్టినరోజు సందర్భంగా ఈ వైఎస్ఆర్ స్టాట్యూ దగ్గర అనవరాల దగ్గర మా తోటి కౌన్సిలర్ ఈ వాటర్ కౌన్సిలర్ మునీర్ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పుట్టు లక్ష్మి రెడ్డి అన్న వెల్లాల భాస్కర్ వాసు గంగాధర్ వీళ్ళ ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం దగ్గర దాదాపు ఒక వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినాము ప్రతి ఒక్కరూ సహకరించి మా ప్రియతమ నాయకునికి ప్రతి ఒక్కరూ ఆశీర్వదించి పది సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ మీ అభిమానులం స్వర్ణాంద నిర్మాత సంక్షేమ పథకాల ఆషా జ్యోతి ఆంధ్ర రాష్ట్ర యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటవ జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరు అన్వరాల్ వైఎస్ఆర్ విగ్రహం నందు విగ్రహం దగ్గర మా యొక్క ప్రియతమ నాయకుడు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ మరియు కౌన్సిలర్ మురళి మిగతా నాయకులందరి ఆధ్వర్యంలో పేదలకు ఏదో ఒక కార్యక్రమం చేయాలనేటటువంటి ఉద్దేశంతో అది జగన్మోహన్ రెడ్డి ద్వారా నేర్చుకున్నటువంటి ఒక అలవాటు దీనికి ఈరోజు పేదలకు అన్నదానం చేసి జగన్మోహన్ రెడ్డి ఒక పది సంవత్సరాల పాటు ఇలానే ముఖ్యమంత్రిగా మరిన్ని జన్మదిన వేడుకలను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా ఈ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మీకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ వెయ్యి మందికి జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని ఈ జన్మదిన వేడుకలను జయప్రదం చేయాలని కోరుకుంటూ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క యువ ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు